నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news. Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గంలో ఏఎంసీ చోడవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా అల్లం Madhavi Rama Apparao ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పంచకర్ల రమేష్ బాబు, చోడవరం నియోజకవర్గ శాసనసభ్యులు K S N Raju, Janasena party incharge P V S N Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో కష్టపడే వారికి తగిన గుర్తింపు జనసేన పార్టీలో ఉంటుంది అని, పార్టీ అధినేత ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తున్నారని, అధినేత ఆశయాలకు అనుగుణంగా ప్రాంత అభివృద్ధి సంక్షేమం కోసం కృషి చేస్తున్న పార్టీ కార్యకర్తలకు అన్ని విధాలా తగిన గుర్తింపు ఉంటుందన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ కార్యాలయం నుండి కార్యకర్తలు, నాయకులు వ్యవసాయ మార్కెట్ కమిటీ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
చైర్మన్ గారి ప్రమాణ స్వీకారోత్సవం. నేను అల్ అల్లం మాధవి అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి జిఓఆర్టీ నెంబర్ ఆరు వందల అరవై నాలుగు తేదీ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు
తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ప్రకారము
ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ చోడవరంనకు చైర్మన్గా పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు
చోడవరమునకు చైర్మన్గా పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ప్రమాణ పదవీ బాధ్యతలు స్వీ- స్వీకరించుచున్నాను.
పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను.
ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము
ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ చోడవరం పరిధిలో గల
చోడవరం పరిధిలో గల
ప్రకటిత ప్రాంతంలోని
ప్రకటిత ప్రాంతంలోని రైతులు, వ్యాపారులకు మరియు మార్కెట్ కమిటీ చోడవరం అభివృద్ధికి
రైతులు, వ్యాపారులకు మరియు మార్కెట్ కమిటీ చోడవరం అభివృద్ధికి వ్యవసాయ మార్కెట్ల చట్టం
వ్యవసాయ మార్కెట్ చట్టము
పంతొమ్మిది వందల అరవై ఆరులోని
పంతొమ్మిది వందల అరవై ఆరులోని
నియమ నిబంధనల ప్రకారము
నియమ నిబంధనల ప్రకారము నా యొక్క కర్తవ్యమును నిర్వహించదనని,
నా యొక్క కర్తవ్యమును నిర్వహించదనని, ప్రభుత్వ పరముగా పూర్తి సేవలు అందించగలనని త్రికరణ శుద్ధితో ఆత్మసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ప్రభుత్వ పరముగా పూర్తి సేవలు అందించగలనని త్రికరణ శుద్ధితో ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మాట్లాడమని కోరారు. మాట్లాడే ముందు ఒక నిమిషం వారి గురించి చెప్పడానికి అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అన్ని పనులున్న చోడవరం ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జిల్లా పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారి సోదరులు నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కలిశారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జెండా ఏదని చూడలేదు. అజెండా ఏమిటి? ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన ఒక దుర్మార్గుడిని ముఖ్యమంత్రిగా దించి రాష్ట్రాన్ని బాగు చేయాలన్న ఒక సంకల్పంతో ఎవరికి సీట్లు ఎక్కువ తక్కువ అనే దాంట్లో ఆలోచన లేకుండా అన్నిట్లో రాజీ పడి మనం కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నాం. మరి అనేక సందర్భాల్లో వాళ్ళిద్దరూ కూడా పైన ఈ పొత్తు పదిహేను ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కూటమి అధికారంలో ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, నేను అలా ఫిక్స్ అయిపోయాను, సహకరిస్తాను, మీరు కూడా సహకరించండి అని మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారే అనేక సందర్భాల్లో మనకి చెప్పారు. మరి వారి ద్వారా గుర్తింపు పొందిన మనం, చంద్రబాబు గారి ద్వారా గుర్తింపు పొందిన తెలుగుదేశం వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ గారి ద్వారా గుర్తింపు పొందిన జనసేన నాయకులు కానీ, పైన వాళ్ళిద్దరూ పాలు నీళ్ళగా అంత చక్కగా కలిసి పనిచేస్తున్నప్పుడు మనం కూడా కలిసి పనిచేయాలి. మీరందరూ కూడా ఏదన్నా కార్యకర్తల్లో ఏదన్నా చిన్న చిన్న అపోహలు, అపార్థాలు ఏమన్నా ఉన్నా పెద్దలు కేఎస్ఎన్ రాజు గారు వారి అపారమైన అనుభవంతో మీ అందరినీ కలుపుకెళ్ళే రాజకీయాలు ఆయన చేస్తారని చెప్పి విశ్వసిస్తూ, అలాగే పివిఎస్ఎన్ రాజు కూడా సౌమ్యుడు. నాకు మా ఇన్ఛార్జీలు అందరిలో కల్లా జిల్లాలో నాకు కొద్ది కంఫర్ట్, అంటే ఏదన్నా ఒక కార్యక్రమం అప్పచెప్తే రెండోసారి చేపించుకోకుండా చేసే అధ్యక్షుడు కూడా కంఫర్ట్ ఇస్తున్న వ్యక్తి మా పివిఎస్ఎన్ రాజు. మరి వీరిద్దరు కలయికలో జిల్లా అధ్యక్షుడు ఎలాగైనా ఉండనే ఉన్నాడు, నేను కూడా జనసేన అధ్యక్షుడిగా ఉన్నాను. మీకు ఏ విషయంలో కూడా ఏమాత్రం తక్కువ జరగదు. గతంలో మన మీటింగ్ లో
మన విశాఖపట్నం జిల్లాకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కూడా పనిచేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు మరి తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. తర్వాత వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా విశాఖపట్నం జిల్లాకి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు.
మరి ఈ రోజు జనసేన పార్టీలో ఉంటూ పెందుర్తి శాసనసభ్యుడిగా పోటీ చేసి పెందుర్తి నుంచి శాసనసభ్యులయ్యి ఇవాళ జనసేన పార్టీ కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అరుదైన వ్యక్తి మన పంచకర్ల రమేష్ బాబు గారు ఇవాళ మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం మనందరి అదృష్టం అని చెప్పి ఒక్కసారి మన చోడవరం నియోజకవర్గ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ వేదిక మీద ఉన్న వేదిక ముందున్న అందరూ కూడా వారికి సగౌరవంగా స్వాగతం పలకాలి మన కరతాళ ధ్వనుల ద్వారా. కారణం ఏంటంటే, అయితే మీరు ఎమ్మెల్యే గారు మీరు చెప్పారు ఐదు పార్టీలకు కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేశారా అని. మరి అలా పనిచేశారంటే కారణం ఏంటంటే తానవ్వక ఇతరులను నొప్పించగా మెలుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు అందరూ ఏంటనుకుంటామంటే పంచకర్ల రమేష్ బాబు గారు అజాత శత్రువు, ప్రియతమ నాయకులు, జిల్లా పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారికి సభాధ్యక్షులు వారిని కోరి మైక్ తీసుకున్నది కూడా ఎందుకంటే సోదరుల గురించి ఒక మాట మాట్లాడాలని. వారు రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో పెందుర్తి శాసనసభ్యుడిగా ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసి అక్కడ శాసనసభ్యుడిగా ఎన్నిక కాబడి అనతి కాలంలోనే మన విశాఖపట్నం జిల్లా ప్రజారాజ్యం పార్టీకి
అధ్యక్షత వహించిన నా సోదరుడు సహచరుడు చోడవరం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పివిఎస్ఎన్ రాజు గారికి, పెద్దలు, గౌరవనీయులు, నా సహచరులు, రెండు వేల తొమ్మిది కానీ పద్నాలుగు కానీ ఇరవై నాలుగు కానీ ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అయితే నేను అప్పుడే ఎమ్మెల్యేని అయ్యాను. ముగ్గురు కూడా ఇద్దరు కూడా మూడు సార్లు సహచరులుగా పనిచేశా. వారి అపారమైన అనుభవం. నేనైతే రెండు వేల ఎనిమిదిలో రాజకీయాల్లోకి వచ్చిన, ఆయన అంతకు ముందే ఎన్నో పదవులు మండల ఎంపీపీగా కానీ, గ్రామ సర్పంచ్ కూడా చేశారు, సర్పంచ్గా కానీ, ఏ పదవులు రాకపోయినా పార్టీకి కట్టుబడి పనిచేసిన ఒక నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి నియోజకవర్గంలోనే ఉంటూ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని, మరి చాలా మంది అంటుంటారు టికెట్లు కూడా ఎలా ఇస్తా ఉంటారంటే కులం ఎక్కువ ఉన్న చోట ఆ కులానికి సీట్లు కేటాయింపని. నర్సీపట్నం అంటే వెలమలు కానీ, భీమునిపట్నం అంటే కాపులు కానీ, ఇలా కులం కోటాలో కులం ఎక్కువ ఉన్నట్టుగా సీట్లు ఇస్తా ఉంటారు. మరి కులం తక్కువ ఉన్నా కులబలం కాదు ప్రజాబలం ఉన్న నాయకుడిని నిరూపించిన ఏకైక వ్యక్తి మా సోదరుడు కేఎస్ఎన్ రాజు గారు. మనస్ఫూర్తిగా ముఖ్య అతిథి నేను కాదు, నేను గెస్ట్ గా వచ్చాను. మీకు ఐదు నిమిషాల్లో టాటా చెప్పి వెళ్ళిపోతున్నాను. ఈనాటి ముఖ్య అతిథి కేఎస్ఎన్ రాజు గారికి, పెద్దలు గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు హౌసింగ్ చైర్మన్ అయినటువంటి బత్తుల తాతయ్య బాబు గారికి, మరి ఈనాడు ప్రమాణ స్వీకారం చేసి కేఎస్ఎన్ రాజు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన సోదరిమణి మాధవి రామప్పారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పదిహేను మంది డైరెక్టర్లకు కానీ, సీనియర్ నాయకులకు కానీ, మహిళలకు కానీ, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన రావాల్సినప్పుడు వస్తుంది కానీ వచ్చే వరకు మన పని మనం చేస్తూ ఉంటేనే పార్టీకి కానీ మనం కానీ గౌరవం. అందుకని ఈ రోజు మాధవి గారికి వచ్చింది. ఇది మాధవి గారికి ఏం ఊహించింది కాదు, రామప్పారావుకి ఏం ముందే ఓ సంవత్సరం ముందు మాట ఇచ్చింది కాదు, వచ్చింది. ఎవరో ఒకరు జన సైనికులు ఒకరు బొట్టు పెట్టాలి కాబట్టి వారికి ఇచ్చాం. అలాగే భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్ లో కంటెస్ట్ చేయడంలో కానీ, స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పోస్టుల్లో కానీ తగు రీతిన మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పి రెండు పార్టీలకి న్యాయం జరుగుద్ది, జనసేన, తెలుగుదేశం, మూడో పార్టీ బీజేపీ కూడా. మరి మీ స్ఫూర్తి నేను చూశాను, బీజేపీ కూడా ఒక డైరెక్టర్ ఇచ్చారు, మాకు చైర్మన్ రెండు డైరెక్టర్లు ఇచ్చారు, మిగతావి మీరు తీసుకున్నారు. అలాగే భవిష్యత్తులో కూడా ఇంకొద్ది మరికొద్ది పెంచి మాకు న్యాయం చేయాలి అని చెప్పి కూడా మా ఎమ్మెల్యే రాజు గారిని కోరుతూ, ఒకట ఒకటన్నా ఒకటన్నా ఎప్పుడు కూడా మేము బాగున్నాము అంటే మీరు వంద రెట్లు బాగున్నట్టే లెక్క అని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మేము మమ్మల్ని బాగా చూసుకుంటే మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటాం, బాగా చూసుకోకపోయినా నెత్తి మీద పెట్టుకుంటాం. బాగా చూసుకుంటే మనస్ఫూర్తిగా జనసేన పార్టీ అనేది, జన సైనికులు వీర మహిళలు అనేది మీకు దగ్గర నుంచి చూశారో లేదో, అప్పచెప్పిన బాధ్యతలను తూచా తప్పకుండా పార్టీ ఏది ఆదేశిస్తే అది చేయటానికి మిమ్మల్ని భుజాల మీద మోయటానికి కూడా రెడీగా ఉండేదే మా జనసేన అని కూడా జనసేన అని కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో మన అందరం కూడా అన్నదమ్ములాగా కలిసి పనిచేసి మన నియోజకవర్గాన్ని కానీ మన జిల్లాని కానీ అభివృద్ధి చేసుకుందాం. తాతయ్య బాబు నేను కూడా అన్నదమ్ములాగా కలిసి జిల్లా
నాయకులు, దురదృష్టం, నాలాంటి నాయకుడు జైలుకెళ్ళడం కొత్తేమో కానీ పర్వాలేదేమో కానీ ఒక విజన్ ఉన్న నాయకుడు, నాలుగు దశాబ్దాల పాటు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిన నాయకుడు గౌరవ మాన్య శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైలు.